యాదవ సంఘం ఉంది, మాల, మాదిగ, గౌడ, ముదిరాజ్ ఇలా చెప్పుకుంటా పోతుంటే ఆ సంఘాలకు పోరాటం చేసిన ఘన చరిత్ర. ఇలా రకరకాల సంఘాలు ఉన్నాయి. ఏ సంఘం చూసుకున్నా కూడా దాని పోరాట చరిత్ర జన ఘనంగా ఉంది. దాని నాయకులు చాలా ఘనమైన నాయకులు, పోరాట వీరులు ఉన్నారు. మరి మన సంఘం కాడికి వస్తే సంఘం ఘనమైందేమో కానీ పోరాటం చేసే నాయకులు మాత్రం చాలా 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 దొంగలు ఉన్నారు. మరి కొత్త రక్తాన్ని ప్రోత్సహించాలంటే వీళ్ళు ఒప్పుకోరు. కొత్త రక్తం వస్తే సభ్యత్వ సేకరణ చేయాలి. సభ్యత్వ సేకరణ చేస్తే వానికి ప్రశ్నించే ఒక గళాన్ని పెంచుకున్నట్టు అయిద్దని వీళ్ళు సభ్యత్వ సేకరణ చేయరు. ఒక జిల్లా పద్మశాలి సంఘం ఉంటది, దానికి మండలాలు ఎంత ఉన్నాయో తెలియదు, ఆ మండల గ్రామాల మంది ఎంతమంది పద్మశాలిలో ఉన్నారో తెలియదు, ఎన్ని సభ్యత్వాలు సేకరిస్తున్నారో తెలియదు ఆ సంఘాలకు. ఇక రాష్ట్ర సంఘానికి అయితే కేవలం జిల్లా సంఘం అనే ఒక పేరు మాత్రం తగిలించుకుంటారు. ఆ జిల్లా సంఘాలు ఒక నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఉంటే ఇక అదే జిల్లా సంఘం అనుకుంటది ఆ రాష్ట్ర నాయకత్వం. జాతీయ నాయకత్వం ఇక ఆ సంఘం కాడికి వస్తే మాత్రం అసలు ఒక వెయ్యి ఓట్లు, రెండు వేల ఓట్లు ఉంటే మేము భారతదేశానికి మొత్తం మేమే జాతీయ అధ్యక్షులం అని చెప్పుకుంటూ తిరుగుతారు. ఇదే ఇదేనా మన కుల గౌరవం? ఇదేనా మన కుల చైతన్యం? సభ్యత్వ సేకరణ ఎందుకు చేయలేకపోతున్నారు? ప్రతి పద్మశాలి ప్రతి పద్మశాలి బిడ్డని మీరు ఈ సంఘంలోకి ఎందుకు సభ్యత్వం సేకరించుకొని సభ్యునిగా చేర్చుకోలేకపోతున్నారు? ఎందుకు ఎలక్షన్ పెట్టలేకపోతున్నారు? ఎందుకు కొత్త రక్తాన్ని మీరు అవకాశం ఇవ్వలేకపోతున్నారు? ఈ కొత్త రక్తమే కదా మీరు పోరాటం చేసేందుకు అవకాశం కల్పిస్తేనే కదా భావి తరాల కోసం వాళ్ళు మంచి ఫైట్ చేసేది. సంఘంలో మా మేము కూడా పద్మశాలిలేమని రేపటి తరాలు చెప్పుకునేటట్టు ఈ తరం నుంచి వాళ్ళు పోరాటం చేస్తేనే అది సాధ్యమవుతుంది. లేకపోతే ఈ సర్టిఫికెట్లలో కానీ ఇలా పేపర్లోనే పద్మశాల అనే పేరు ఉంటుంది తప్ప మన గుండె లోతుల్లో చూసుకుంటే ఆ పేరు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఈ దొంగ నాయకుల విజ్ఞప్తి చేసేది ఏంటంటే కుల సంఘాల సభ్యులను చేర్చుకోండి, సభ్యత్వ సేకరణ చేయండి, సభ్యులను పెంచుకోండి, కొత్త రక్తానికి అవకాశం ఇవ్వండి.